Happy Bhogi.
So hi friends, this is Suresh Nani, welcome back to my YouTube channel. ఇప్పుడు టైం వచ్చి కరెక్ట్గా ఫోర్ థర్టీ అయితే అవుతుంది. పైకి అక్కడ మా గుడి దగ్గర సెంటర్లో అయితే భోగిమంట అయితే వేస్తారన్నమాట. సో మన వాళ్ళు మూడు గంటలకే లేపేశారు. ఇప్పుడే ఫ్రెష్ అయిన అయితే బయటకు వచ్చాను. సో లేట్ లేకుండా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు భోగిమంట వేసుకోవడానికి అన్నీ పోగేసి ఉంచుకున్నారు. కాకపోతే ఎర్లీ మార్నింగ్ ఎవరు లేగలేదు ఇంకా ఫోర్ థర్టీకి. కానీ మనం అయితే గుడి దగ్గరలోకి అయితే వచ్చేసాం. జస్ట్ మా ఇంటి దగ్గర నుంచి ఒక ఫైవ్ మినిట్స్ అంతే మనం టెంపుల్ దగ్గర రావడానికి. ఇక్కడ చూస్తే ఇదిగోండి, ఇది టెంపుల్. మరి ఇక్కడ భోగిమంట రెడీ అయిన మన కుర్రాళ్ళు అందరూ మంచి సెటప్తో ఏ దూరంగా కనిపిస్తుంది కదా, అది అమ్మవారి గుడి అన్నమాట, కనకదుర్గ అమ్మవారి గుడి. ఇక్కడైతే ఎదుర్కొంటా చూసారు కదా, భోగిమంట మొత్తం అన్ని రెడీ చేశారు మా వాళ్ళు. చూడండి భోగిమంట ఎదుర్కొంటా ఎలా పెట్టారు. అరటి చెట్లు కొంచెం లైట్ వచ్చాక అప్పుడు ఒకసారి చూపిస్తాం. మొత్తం చుట్టూ ముగ్గులు. లైటింగ్ తక్కువ ఉండడం మీకు కనిపించలేదు కానీ మొత్తం అంతా కూడా పూలతో డెకరేషన్ చేశారు. వెళ్తున్నాయన్నమాట పొద్దున్నకి గంగిరెద్దులు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఓ పది ఉన్నాయా మొత్తం బ్యాచ్. పొద్దున్నే చందమామ చూసారా ఎలా ఉందో, భలే ఉంది ఈరోజు. టూ లీటర్ వచ్చేసి ఏమో డీజిల్, ఒక వన్ లీటర్ వరకు వచ్చి పెట్రోలు. అలాగే ఒక టైర్ మొక్క కూడా ఉంచారు ఇక్కడ. మొత్తం అంతా రెడీ అవుతుంది. కరెక్ట్గా ఫైవ్ అంటే ఫైవ్కి ఎగ్జాక్ట్గా వెలిగిస్తారు. ఇక్కడ సెటప్ చేస్తున్నారు కదా, మొత్తం కత్త కర్మ క్రియ అన్నీ కూడా ఇవన్నీ మొత్తం దొంగలు పెట్టడం ఇవన్నీ కూడా డైరెక్ట్ అగ్గిపుల్లతో అంటించుకున్నాం. కర్ర తయారు చేస్తున్నాం. కర్రకి కొబ్బరి పీచు, ఈ కొబ్బరి పీచుకి పెట్రోల్ పెట్టి అంటించి దీంతో అంటిస్తారన్నమాట. మంటకు ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. చుట్టూ డీజిల్ అయితే వేస్తున్నాం అనమాట, మంట వేయగానే అంటుకోవడానికి. మొత్తం అక్కడ అందరూ పిల్లలు అయితే ఉన్నారు. హ్యాపీ భోగి. ఆ గుడికి ప్రెసిడెంట్ అనమాట తను. అది అక్క చేయి పవర్ఫుల్. అది వెలిగింది కాగడా మరి. మొత్తానికి భోగిమంట అయితే అంటించేశారు.
చాలా మంది అయితే క్రౌడ్ అయితే వస్తుందన్నమాట ఇప్పుడిప్పుడే మంట దగ్గరికి. మన వాళ్ళు ఓన్లీ భోగి మంటతో కాకుండా క్రాకర్స్ కూడా సెట్ చేశారు. సో క్రాకర్స్ కూడా వెలిగిస్తారు, చూద్దాం పోదాం.
కాదు, నువ్వు అన్నట్టు రెండు పుల్లలు పెట్టు దాని మీద.
ఎక్స్పైర్ ఎక్స్పైర్ అయిపోయండి గురుగారు, కొద్ది డీజిలే.
ఆ, అంటుకుందిరా. ఓకే రైట్, ఫోటో తీసుకోండి, మంచిగా తీసుకోండి, బాగా వస్తుంది.
చిన్న ముక్కిస్తారా బాబా?
ఈ గుళ్ళో అమ్మవారు అన్నమాట. కరెక్ట్గా అమ్మవారి గుడి ఎదుర్కొంటానే అయితే భోగిమంట వేశారు. మొత్తం నా బ్యాక్ సైడ్ చూసుకుంటే మన భోగిమంట అయితే అంటించేసారన్నమాట. సో అందరికీ కూడా హ్యాపీ భోగి. మన సబ్స్క్రైబర్స్ ఎవరున్నారో అందరికీ ప్రతి ఒక్కరికి, మన సబ్స్క్రైబర్స్ ఇంకా ముందు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా విష్ you happy Bhogi. సెగ తట్టుకోలేకపోతున్నాడు.
హ్యాపీ భోగి.
చేతిలో గట్రా పేలుతుంది, జాగ్రత్త,
వెనకాల ఇసుక పెట్టాడు చూడు, దాంట్లో పెట్టే.
కాలుతో చూసుకో. ధైర్యంగా మెచ్చుకోవచ్చు అబ్బాయి.
పారిపో పారిపో. రే ఏరా అల్లిపోవే, చెయ్యి కదిలిపోతుందా? న్యూస్ రిపోర్టర్ నాకు తెలిసి.
న్యూస్ రిపోర్టర్ ఫ్రెష్.
మా వాళ్ళు ఫోటోలు రెడీ అయిపోతున్నారు. రేపు పొద్దున్న ఏ పేపర్లో పడతామని.
నేను పడతాను ఫోటో, నేను కూడా పడతాను. సాయి పడతాడు, శశిగా పడతాడు, అమ్ము పడుతుంది.
పొద్దున్న వేసిన భోగమని చూడండి ఎంత ఉందో ఇప్పుడు. పొద్దున్న అదే కరెంట్ దిగులు అంత ఎత్తు అయితే లెగిసింది మంట మొత్తం. ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు వాళ్ళ ఫ్యామిలీ వస్తున్నారన్నమాట. ఒక్కొక్కటి దండే ఏంట్రా బాబు, మీకన్నా పెద్ద ఉన్నాయి దండలో. ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియో ఇక్కడిదే ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించింది కింద అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. See you next vlog.